పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా బనగానపల్లె పట్టణంలో హిందూ ముస్లింలు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, హిందూ ముస్లిం సంఘాలు నిరసన ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బనగానపల్లె పట్టణంలో హిందూ ముస్లింలు ఐక్యంగా భారీ ర్యాలీ నిర్వహించారు. శనివారం రాత్రి క్యాండిల్ ర్యాలీ ప్రదర్శించారు.
అది సాక్షాత్ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులుగా మనం పరిగణిద్దాం.
స్థానిక విశ్వ హిందూ పరిషత్, సమరసత సేవా ఫౌండేషన్, రాష్ట్రీయ స్వయం సేవక్, గణేష్ ఉత్సవ కమిటీ, ప్రజా సంఘాలు, ముస్లిం పరిరక్షణ కమిటీ పెద్ద సంఖ్యలో నిరసన నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అంతం చేయాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
మన భారతదేశ పౌరులకి సంఘీభావం తెలుపుతూ ఈ బాధాకరమైన విషయాన్ని చాలా బాధగా ఉంది. ఇది చేస్తుంటే కూడా నిజంగానే చాలా బా ఇలాంటివి ఎప్పుడూ మనకి జరగకూడదని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను. నమస్తే.
ర్యాలీకి ఇచ్చేసి మనకు సంఘీభావం తెలిపినటువంటి బీసీ ఇందిరమ్మ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే క్రిస్టియన్స్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇందిరమ్మ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.